దేవి గారు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నారు.
నాథ,
ఓహో, నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోని సంసారం గురించి ఏనా?
అవునా?
రాధ, మన పూర్వీకులు సంసారంను సముద్రంతో పోల్చినారు. సముద్రమునందు తిమింగలాది భయంకరమైన జలచరములు బడభాగ్నులే కాక ముత్యములు రత్నములు కూడా దొరుకును. అటులనే కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందు భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురాణ పురుషుండు. ఆ ఆ కానీ అనుకూలవతి కాని ఎడల భార్య ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదగును రాధ.
అవునా?
కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరచి
అయ్యో రామా,
నిండు సంసార రెండు చేసి
అలాగనా?
తన మగడంత ఆక్షణ పరుడైనను
ఆహా.
ఒరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తెల్పగ తానొకటి సల్పి అది ఏమనగా అస్సుమనుచు లేచి విభుడెందులకు నేని విసిగి ఒక్కటి అనా పెళ్ళు పెళ్ళున పదివేలు గుప్పి పట్టజాలక పెనిమిటి ఇట్టేయన బావికి ఏటికి వడి పరుగులెత్తి భర్త ఎముకలు కొరికెడు భార్య తోడి కాపురము కంటే రామ రామ ఇక నరకంబు కలదే.
అయ్యో
ఆ
ప్రాణేశ్వర, మీరు చెప్పిన యథార్థమే కానీ పోనీ ఆ సంగతి నాకెందుకు?
చెప్పు చెప్పు, సందేహం ఎందులకు? భార్యను దుఃఖపెట్టు భర్తలు మాత్రం లేరా అని ఏనా తమరు అడగబోయినది?
ఆహా.
లేకేం రాధ, మహానుభావులు చాలా మంది ఉన్నారు రాధ. అర్ధాంగ లక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా తలచువారు. చీటికి మాటికి చిరబురలాడుచు పెళ్ళామునూరకే ఏడ్పించువారు. పడపు గత్తెల ఇండ్ల బానిసీరై ధర్మపత్ని అన్నను మండిపడడివారు. బయట ఎల్లర చేతపడి వచ్చి ఇంటను కొలచి నూరక తిట్టిపోయువారు. పెట్టుపోతల పట్ల గలట్టి లోటు తిట్టు కొట్టులతోడంజీర్చువారు. కలులు కఠినులు హీనులు కలుషమతులు గలరు పురుషులలోన పెక్కండ్రు నిజము. ఆ ఆ ఆ
అయినా ఏది సృష్టి రాశములో ఒక్కటే అని నా నమ్మకము. నాథ, రూపవతి అయిన యువతికి రూపహీను. నాథ, రూపవతి అయిన యువతికి రూపహీను, సుగుణఘని అయిన వనితకు శుద్ధమోర్పు. ఎటుల వ్యత్యస్తముల గోర్చి ఇంతులను విధాత శోధించుచుందురు తరచుగాను. హా, హా, ఆ, అయినా భగవంతుడు నన్ను అట్టి పరిశోధన పాలు చేయక పాలు చేయక చక్కని రూప సంపద.
ఆహా. ఆ. ఓహో.
నాథ, చక్కని రూప సంపద ప్రశస్తతరంబగు వర్తనము పెంపెక్కిన పాండితీ పటిమా ఏ బగు ప్రేమ సదా వహించిన తక్కువగాని భాగవో సుధారస బిందెల చిందుమాని ఈ పక్కిని పోచి మింబులను భర్తగా నా పోతే సకుమా
బాగున్నది వరస, చాలా బాగున్నది రాధ. ఎంత జ్ఞానముగా పలుకుచింది రాధ. ఈ యవ్వనము, ఈ సౌందర్యము, ఈ సిరి సంపదలు, ఈ భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవి ఏవి శాశ్వతం కానే కాదు రాధ.
అవునా?
అంతా శాశ్వతమే రాధ.
అవును నాథ.
నీకు తెలియదా రాధ?
హా.
హరిశ్చంద్రో నలో రాజా పురూరవ పురుకుత్సః సగరహ కార్తవీర్య షడైతే చక్రవర్తినః.
ఉహు.
ఆరుగురు పురాణ పురుషులు ధర్మానికి ప్రతిరూపాలు. అట్టి వారిని కూడా విధి వదలక ఆవహించి కొందరిని అందలమెక్కించినది, మరికొందరిని అధ పాతాళానికి తొక్కివేసినది.
అట్లే నాథ.
కనుకనే కాలము అవిచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి గలది.
హా.
ఏమో ఎప్పుడు ఎవరిని ఏ విధంగా మార్చునో ఎవరు చెప్పగలరు రాధా?
అవును నాథ.
ఘనుని హరిశ్చంద్రు కాటికా పరిజేసే మురసుకు సార్వభౌమునిగా సలిపే
హా.
అలరంతి దేవుని అన్నా తురుగావించే వేద కుచేలుకు వేరు చేసే కలుషాత్మునౌసు స్వర్ధమున చెత్తే విప్రనారాయణు విటునిగా వనరించే ఒడయ నంబిని భక్తి యుక్తు చేసే. రాధ కాలమనా ఇట్టి మహిమలు కలదియగుట మానవుడు నేను విడిచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణములు కలిమిలేములు ఎన్నరాదని వచింతురెల్ల బుధులు. ఆ
గోవింద గోపాల నారాయణ చేసేదని నామ పారాయణ. గోవింద గోపాల నారాయణ చేసేదని నామ పారాయణ. కేశవ మాధవ కేశవ మాధవ నారాయణ చేసేదని నామ పారాయణ. కేశవ నారాయణ పావన నారాయణ నారాయణ నారాయణ. అరయన్ అరయన్ శంతన పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై కుచేలునిపై నందన వ్రజసేనిపై భరగంగల్గు భవత్కృపారసము నాపై పొందరా నిమ్ము. నీ చరణాబ్జంబులను నమ్మినాను జగదీశ కృష్ణ భక్త ప్రియ.
అనుకునినట్లే అయినది. బొమ్మలలాగా ఇరువురును కూర్చుండి పురాణం ఉపక్రమించినావు.
అన్నా, ఇప్పుడే ఆరంభించినాము. ఎన్నియో పద్యములు కలదు. ఇదిగో నీ ఆసనం. నేడెంత కొంచెం ఆలస్యమైనది.
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుదును? పైన బట్ట వేసుకొని నడవలోకి వచ్చేసరికి పడమటింటిలోనే నీ వదిన తుస్సుక్కుమని పడిపోయినట్లు తుమ్ము.
అయ్యో రామా,
వెనక తుమ్ము ముందునకు మంచిదందురు కదా అని మనసు సరి చేసుకొని వీధి గుమ్మంలోకి వచ్చేసరికి ఇల్లెదురైంది.
అయ్యో
ఆ పాటిన మరలలోనికి పోయి నీ వదినను రెండు తిప్పి పైబట్టే దండమున వేసి రవ్వంతసేపు చాప మీద చతికిలబడి మరల ప్రయాణమై వీధి గుమ్మంలోకి వచ్చి తిని కదా.
మరి యొక్క దుశ్శకునమా ఏ మిత్రమా?
ఓ విధముండ ఎంచక్క కొత్త కుండ పుచ్చుకొని ఎదురైంది.
తమరి ఎదుటనే.
ఆ పాటిన ఎక్కడ లేని కోపం వచ్చింది మిత్రమా.
ఆ ఆ
అంతలో రెండు దుశ్శకునములకు ఒక సుశకునముతో సమానమన్న మాట జ్ఞప్తికి వచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ చక్కా వచ్చి తిని.
ఓహో, ఆ
కానీ దుశ్శకున ఫలము నా వాడు మాయమైనాడు.
ఏమైనది మిత్రమా? ఆ
అవును మిత్రమా, మీ నాయనగారు పట్టణమంతా వదిలేసి ఈ ఏటి ఈవల కాపురం ఎందుకు పెట్టిరో కానీ మా బోంటి వాళ్ళు ప్రతిదినం వచ్చిపోతూ బహు కష్టంగా ఉన్నది మిత్రమా.
ఆ ఆ నాన్నగారు లోపలనే ఉన్నారు.
మా ఇంటి ఎదురు వ్యాపారి మూడో పెళ్లి పెళ్ళ మూడో పెళ్లి పెళ్ళ
ఆ ఎన్నో పేర్లు మిత్రమా? ఓహో,
దాన్ని పైనుండి కింది వరకు ఏవేవో కాసుల పేరు అవి ఇవి నాకు పేర్లు రావు కానీ దిగవేసుకొని వీధి గుమ్మంలో నిలుచున్నప్పుడల్లా నీ వదిన దాన్ని చూపి నేను అలాగున దిగబోయలేదని అనేడు మాటలు, ఆ రుసరుసలు, ఆ విసవిసలు, ఆ మూతి విరుపులు, అబ్బబ్బబ్బో ఏమి చెప్పుదును.
ఆ ఆ ఆ
నా నా
అయ్యా వస్తున్నాను.
అయ్యో ఏంటి
అన్నయ్య, ఎందుకు మామగారు స్వయంగా వచ్చి పిలిచినారు?
ఎందుకేంటి మన పురాణం మాట కలుపుతాడు.
అట్లనా? అదిగో వచ్చుతున్నారు మీ అన్నయ్య.